Audio Jungle. Audio Jungle.
భగవాన్ టీవీ న్యూస్కి స్వాగతం. నేను శ్రీనివాస్ రెడ్డి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. చంద్రబాబు నాయుడు లాంటి భూ కబ్జాదారులకు భూ హక్కు చట్టం ఉక్కుపాదం మోపనుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి వెల్లడి. bapatla నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వేగేసిన నరేంద్ర వర్మ bapatlaలో 4, 5 వార్డులలో విస్తృత ప్రచారం. వర్మకు ప్రజలు బ్రహ్మరథం. చంద్రబాబుది ఊసరవెల్లి రాజకీయం. 4% ముస్లింల రిజర్వేషన్ రద్దు చేస్తామని శపథం అబద్ధం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సూచన. ఈటీవీ అన్నదాత కార్యక్రమంలో భూ హక్కు చట్టంపై ఎల్లో మీడియా ఆరోపణలు అవాస్తవం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ గౌరవ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి. ఈటీవీ అన్నదాత కార్యక్రమంలో ప్రసారం చేయబడిన వీడియోను చూపిస్తూ భూ హక్కు చట్టంపై ఎల్లో మీడియా ఆరోపణలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి తిప్పికొట్టారు. ఈటీవీ అన్నదాత కార్యక్రమంలో ప్రసారం చేయబడిన వీడియోను చూపిస్తూ భూ హక్కు చట్టంపై ఎల్లో మీడియా ఆరోపణలను సజ్జల రామకృష్ణారెడ్డి తిప్పికొట్టారు. భూ హక్కు చట్టం రైతుల భారాన్ని ఎలా తగ్గించగలదో చంద్రబాబు వర్గం మీడియా ఛానల్లో ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు వారు దానిని తొలగించారు. వారి ఎజెండా స్పష్టంగా ఉంది. తప్పుడు వార్తలను ప్రచారం చేయడమే వారి ధ్యేయం. ఆ వీడియోను మీడియాకు అందిస్తాము అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి విలేకరుల సమావేశంలో వివరించారు. చంద్రబాబు ఊసరవెల్లి రాజకీయంగా 4 మాటలు చెప్పి ముస్లింలకున్న 4% రిజర్వేషన్ రద్దు చేస్తామని శపథం చేస్తున్న బీజేపీతో చంద్రబాబు ఒక పక్క జత కడతాడు, మరోపక్క ఓట్ల కోసం దొంగ ప్రేమను నటిస్తాడు. మీరే ఆలోచించి ఓటు వేయండి అని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సూచించారు.
ఒక పక్క 4% ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తామని శపథం చేస్తున్న పార్టీతో ఈయన జతకడతాడు. ఒక పక్క 4% ముస్లింల రిజర్వేషన్లు రద్దు చేస్తామని శపథం చేస్తా ఉన్న బీజేపీ పార్టీతో ఈయన జత కడతాడు. మరోపక్క మైనారిటీల ఓట్ల కోసం మైనారిటీలను మోసం చేసేందుకు ఈ చంద్రబాబు డ్రామాలు మొదలెట్టాడు, దొంగ ప్రేమ నటిస్తూ. ఒకవైపు దొంగ ప్రేమ నటిస్తూనే మరోవైపున ఎన్డీఏలోనే కొనసాగుతాను అని అంటాడు.
నేను అడుగుతా ఉన్నా, ఇంతకన్నా ఊసరి వెళ్ళి రాజకీయాలు ఎక్కడైనా ఉంటాయా అని అడుగుతా ఉన్నా. నేను ఈరోజు ధైర్యంగా చెప్తా ఉన్నా, 6 100 అయినా కానీ 100 6 అయినా కూడా 4% రిజర్వేషన్లు మైనారిటీలకు ఉండి తీరాల్సిందే అని మీ బిడ్డ ఈరోజు తలెత్తుకొని చెప్తా ఉన్నాడు. ఇది మీ జగన్ మాట, ఇది మీ వైఎస్ఆర్ బిడ్డ మాట. దీనికోసం ఎందాకైనా కూడా పోరాడుతా. మరి బాబు, మరి చంద్రబాబు ఇలా మోడీ సభలో చెప్పగలడా? మరి ఎన్డీఏ నుంచి బయటకు రాగలడా? మరి ఎందుకు ఈ దొంగ ప్రేమ? ఒకవైపు ఎన్డీఏలోనే కొనసాగుతూ మరోవైపున వాళ్ళు 4% రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉన్నా కూడా వాళ్ళతోనే జతకట్టి ఎందుకు ఎన్డీఏలో ఉన్నావు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఈరోజు 4% రిజర్వేషన్లు వెనకబాటు ప్రాతిపదికగా ఇచ్చిన రిజర్వేషన్లు. ఇలాంటి వెనకబాటుకు గురైన వారికి ఇచ్చిన రిజర్వేషన్ల మీద రాజకీయం చేస్తూ వారి జీవితాలతో చెలగాటమాడడం ధర్మమేనా? ఇది కరెక్టేనా అని ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి.
bapatla నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వేగేశ్న నరేంద్ర వర్మ bapatla పట్టణంలోని 4, 5, 6 వార్డులలో విస్తృతంగా ప్రచారం చేశారు. మహిళలు హారతి నీరాజనాలతో స్వాగతం పలికారు. bapatla నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వేగేశ్న నరేంద్ర వర్మ bapatla పట్టణంలోని 4, 5, 6 వార్డుల్లో విస్తృత ప్రచారం చేశారు. వెళ్లిన ప్రతి చోట ప్రజలు వేగేశ్న నరేంద్ర వర్మకు బ్రహ్మరథం పట్టారు. మహిళలు మంగళహారతులు ఇస్తూ విజయ తిలకాలను దిద్దుతూ వెళ్లారు. ఈ సందర్భంగా వేగేశ్న నరేంద్ర వర్మ మాట్లాడుతూ సూపర్ 6 పథకాల ద్వారా మహిళా సాధికారతే ధ్యేయంగా మహాశక్తి పేరిట తమ తెలుగుదేశం ప్రభుత్వం మహిళాభివృద్ధికి చేపట్టబోయే కార్యాచరణ గురించి వివరించారు. స్థానిక సమస్యలపైన మాట్లాడుతూ తాగునీరు, వీధి లైట్లు, మురుగు కాలువల ప్రక్షాళన, దోమల నివారణ మొదలగు సమస్యల పరిష్కారానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని అన్నారు. నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి కల్పన విషయంలో ప్రత్యేక దృష్టి సారిస్తామని అన్నారు. సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రతి సమస్యను పరిష్కరించడంతో పాటు యువత భవిష్యత్తుకు బంగారు బాటలు వేసేందుకు తమ దగ్గర అన్ని ప్రణాళికలు సిద్ధంగా ఉన్నాయని వేగేశ్న నరేంద్ర వర్మ యువతలో ధైర్యాన్ని నింపారు. bapatla పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికల సిబ్బందికి ఎటువంటి అవాంతరాలు లేకుండా, చిన్నపాటి సమస్యలు కలగకుండా పోస్టల్ బ్యాలెట్ ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు bapatla ఎన్నికల రిటర్నింగ్ అధికారి చామకూరి శ్రీధర్ తెలిపారు. bapatla నియోజకవర్గంలో 3 గంటల వరకు 672 ఓట్లు పోలైనట్లు bapatla ఎన్నికల రిటర్నింగ్ అధికారి తెలిపారు. అందులో పురుషులు 232 మంది, మహిళలు 392 మంది పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కులు వినియోగించుకున్నట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారి తెలిపారు. మొత్తంగా 80.286% ఓటింగ్ శాతంగా ఉన్నట్లు అధికారులు వెల్లడించారు.
కర్లపాలెం శ్రీరామకృష్ణ సేవా సమితిలో పేరలి నరసయ్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 25వ ఉచిత షుగర్ బీపీ పరీక్షల క్యాంపును నిర్వహించారు. కర్లపాలెంలోని శ్రీరామకృష్ణ సేవా సమితిలో పేరలి నరసయ్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 25వ బీపీ షుగర్ ఉచిత పరీక్షల శిబిరం ఆదివారం జరిగింది. చల్లా రామ్మోహన్ రావు కార్యక్రమంలో పాల్గొని 110 మందికి వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందజేశారు. కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ సందర్భంగా వైద్యులు చల్లా రామ్మోహన్ రావు మాట్లాడుతూ పేర్ల నరసయ్య చారిటబుల్ ట్రస్ట్ అధినేత, నిజామాబాద్ నేత్ర వైద్య నిపుణులు డాక్టర్ బాలకృష్ణమూర్తి వారి సహకారంతో రోగులకు పలు సూచనలు, సలహాలు అందజేశామని తెలిపారు. అనంతరం డాక్టర్ బాలకృష్ణమూర్తిని సమితి అధ్యక్షులు తిమ్మరాజు వెంకట సుబ్బారావు, ఉపాధ్యక్షులు ఏ వెంకటేశ్వర్లు, కాటూరి వెంకటేశ్వరరావు తదితరులు పూలమాలతో ఘనంగా సన్మానించి జ్ఞాపికను అందజేశారు. కార్యక్రమంలో నాగేశ్వరరావు, గిడుగు వెంకటేశ్వర్లు, బిర్లా బుల్లయ్య, సాంబశివరావు, బాలకోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ నెల 6వ తేదీ సోమవారం ఉదయం 10 గంటలకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపల్లెలో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. ఈ నెల 6వ తేదీ సోమవారం ఉదయం 10 గంటలకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపల్లెలో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. రేపల్లెలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ఈవూరి గణేష్ మాట్లాడుతూ వేలాదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ తప్పనిసరిగా మేమంతా సిద్ధం సభకు విచ్చేసి తమ అభిమానాన్ని చాటుకోవాలని కోరారు. చంద్రబాబు నాయుడు లాంటి భూ కబ్జాదారులకు భూ హక్కు చట్టం ఉక్కుపాదం మోపనుంది. పేద సన్నకారు రైతులకు ఇది మేలు చేస్తుంది. ఆ వివరాలు మీరే చూడండి.
ఈరోజు ప్రౌడ్గా చెప్పుకుంటున్నాం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే మనం తెస్తున్నామో అది ఎవరికి కళ్ళెం వేసేది, ఎవరిని పాతాళానికి తొక్కేది అంటే ల్యాండ్ గ్రాబర్స్, భూ మాఫియాలు. అడ్డంగా ఎక్కడ చూస్తే అక్కడ జెండా పాతి రికార్డుల్లో తారుమారు చేసి చేసుకునే చంద్రబాబు నాయుడు అనుకో అలాంటి గ్యాంగ్ ఎవరున్నారో, లేదా అలాంటి వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉండే గ్రూపులు, వాళ్లకు ఊపిరాడకుండా చేసి అక్కడికి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి స్థానం లేకుండా చేసే దాంట్లో మన ప్రభుత్వం తీసుకున్నది పెద్ద చొరవ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఆ సందర్భంలోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా నేను ఎందుకు వస్తున్నానంటే, అంతా చేసి ఈయన భూమాఫియా అన్నాడు. ఆ భూమాఫియాని ఎదుర్కోవాలని చెప్పి ఆ నీతి ఆయోగ్ ఇట్లుంటే బాగుంటుంది, ఇంటర్నేషనల్ కూడా వాళ్ళు పంపించిన నోటు మరి ఈయనకు గుర్తుందో లేదో అమిత్ షా గారికి, అది ఎవరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు ఆదర్శప్రాయంగా అంటే మళ్ళీ ఆంధ్రప్రదేశ్. నీకు సిన్సియారిటీ అన్నా లేకుండా అక్కడ మీరు తయారు చేస్తున్న వాటిలో ఉండే సిన్సియర్గా వాటిని అటెంప్ట్ చేసి ఇంప్లిమెంట్ చేస్తే వచ్చేది ఎవరికంటే ప్రయోజనం కలిగేది సామాన్య జనానికి, అరకొర ఆస్తులుండి వాటిని ప్రొటెక్ట్ చేసుకోవడం ఎట్లా అని చూస్తున్న వాళ్లకు, నిజాయితీ పరులకు, ఒక సివిలైజ్డ్ సొసైటీలో మోడర్న్ దీనికి సంబంధించినంత వరకు హాయిగా స్వేచ్ఛగా మన ఆస్తికి భద్రత ఉంది అని ఫీల్ కావాలనుకునే వాళ్లకు, వాళ్ళ కోసం తయారవుతున్న చట్టం.
భగవాన్ టీవీ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
చంద్రబాబు నాయుడు లాంటి భూ కబ్జాదారులకు భూ హక్కు చట్టం ఉక్కుపాదం మోపనుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి వెల్లడి. bapatla నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వేగేసిన నరేంద్ర వర్మ bapatlaలో 4, 5 వార్డులలో విస్తృత ప్రచారం. వర్మకు ప్రజలు బ్రహ్మరథం. చంద్రబాబుది ఊసరవెల్లి రాజకీయం. 4% ముస్లింల రిజర్వేషన్ రద్దు చేస్తామని శపథం అబద్ధం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సూచన. ఈటీవీ అన్నదాత కార్యక్రమంలో భూ హక్కు చట్టంపై ఎల్లో మీడియా ఆరోపణలు అవాస్తవం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ గౌరవ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి. భగవాన్ టీవీ న్యూస్ సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.